రాష్ట్రంలో యూరియా కొరతపై వైఎస్ఆర్సీపీ అన్నదాత పోరు పేరిట ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టింది. రైతులు, రైతు సంఘాలతో కలిసి అన్ని ఆర్డీఓ, సబ్ కలెక్టర్ కార్యాలయాల ఎదుట ఆందోళన చేయాలని పార్టీ అధ్యక్షుడు జగన్ నేతలు, కార్యకర్తలకు పిలుపునిచ్చిన నేపథ్యంలో తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేస్తూ పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, పంటలకు ఉచిత బీమాను పునరుద్ధరించాలని, వర్షాలతో నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అందించాలని కోరుతూ సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాకు వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్సీ మేరిక మురళీధర్, వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి తదితరులు వినతి పత్రాన్ని సమర్పించారు.
అన్నదాతలుగా పేరుగాంచిన రైతన్నలకి ఇబ్బంది కలుగుతుంది. రాష్ట్రంలో అన్ని దగ్గరలా ఒకేసారి పంటకు వేయటం అనేది ఒకేసారి జరగదు. నెల్లూరులో పంట కోతకు వచ్చేసింది, అయిపోయింది. పల్నాడులు ఇప్పుడే వేస్తున్నారు, గుంటూరులో వేరే రకంగా ఉంటుంది. కానీ ఆంధ్ర రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు కలిగిస్తున్న ఇబ్బందుల గురించి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని ఈరోజు డివిజన్లో ఎవరైతే ఆర్డీఓ కానీ సబ్ కలెక్టర్ ఉంటారో వీరికి వినతి పత్రం ఇచ్చి రైతన్నుల సమస్యలు తెలియజేయమన్నారు. అందులో భాగంగా వెంకటగిరి గూడూరు నియోజకవర్గంలో గూడూరు డివిజన్లో ఉంటుంది కాబట్టి ఇక్కడి సబ్ కలెక్టర్ గారికి వచ్చి వినతి పత్రం ఇస్తాం అనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కార్యక్రమం చేయండి, ప్రజల తరఫున నిలబడుతున్న పార్టీ ఇది చెప్పగానే ఈ కూటమి ప్రభుత్వం వెన్నులో వణుకు. చంద్రబాబు నాయుడు గారు అర్ధరాత్రి ఆదేశాలు, నోటీసులు ఇవ్వడం, మీకు అనుమతి లేదు. ఎందుకు అనుమతి లేదండి? అసలు అనుమతి దేనికి కావాలండి? ప్రజల సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి అధికారుల ద్వారా తెలియజేయడానికి ఎవరి పర్మిషన్ కావాలి? ఎవరి అనుమతి కావాలి? మీకై మీరు పట్టించుకుంటున్నారా? ప్రభుత్వం పట్టించుకుంటుందా? అదే ప్రభుత్వం పట్టించుకొని రైతులకు ఎలాంటి సమస్యలు లేకపోతే మేము రోడ్డెక్కాల్సిన పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుంది ప్రభుత్వానికి మంచి పని చేస్తే.
రాత్రి వరకు ఎలాంటి స్పందన లేకుండా రాత్రికి రాత్రికి నోటీసులు ఇచ్చి ర్యాలీలు నిషేధిస్తున్నామని చెప్పడం జరిగింది. పెద్దలు చెప్పారు. ఎందుకో రోడ్డు మీదకి ప్రజలు వస్తున్నారంటే ప్రభుత్వానికి అంత భయం బాధేస్తుంది. రైతులు కాదు, కానీ రైతులే కాదు, అందరూ కూడా అర్థమైపోయింది. ఒక సంవత్సర కాలంలో ఎలక్షన్ ముందు చెప్పిన మాయ మాటలు, అధికారంలో వచ్చిన నిలబెట్టుకుంటున్న మాయ మాటలు చూసి ప్రజలంతా తీవ్రమైన నిరసనలో ఉన్నారు. ఈ ఒక్క రైతాంగ విషయమే మాట్లాడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలన చూసుకుంటే రైతులు అందరూ సంతోషంగా ఉన్నారన్నది సుస్పష్టమైన విషయం. ఈరోజు సంవత్సర కాలంలో మరి పరిస్థితి, ప్రభుత్వ పరిస్థితి, ఒక సంవత్సరం రైతులకి అన్నదాతకి ఇస్తానటువంటి వాళ్ళు ఆదుకోవాల్సినటువంటి రైతు బంధు పథకం ఎక్కడో మట్టిపాలు చేసేసారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తిడికి తట్టుకోలేక మాత్రమే ఐదు వేలు మీరు ఇండ్లకి వెళ్ళి రైతుల దగ్గరికి వెళ్ళి బర్రెలు వదలొద్దు, మాకు రేపు గవర్నమెంట్ ప్రోగ్రాం జరుగుతుంది అన్నట్టుగా పార్టీ ప్రోగ్రామ్ గవర్నమెంట్ ప్రోగ్రాం లాగా చేసి మీరు చూస్తున్నారే, మరి మేమేం తప్పు చేసాం? ప్రజల పక్షాన వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని మేము మీ దృష్టికి తీసుకొస్తున్నాం శాంతియుతంగా. మరి మా పక్కన ఎందుకు అంత పక్షపాతం? మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. మీకు మనసాక్షి అనేది ఉంటే ఎంత తేడా, ఇది కరెక్టేనా? మేము మరి పీపుల్ ఆఫ్ ఇండియా కదా, వాళ్ళేనా? అధికారం వస్తేనే ప్రభుత్వం అంటారే తప్ప తెలుగుదేశం ప్రభుత్వ పార్టీ అని అనరు. పార్టీ ప్రభుత్వం లాగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? నిరంకుశంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా గొంతెత్తి మాట్లాడితే కేసులు పెడుతున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు, హెచ్చరికలు చేస్తున్నారు. ఇట్లాంటి ప్రభుత్వం కొనసాగేదానికి ప్రజలు ఒప్పుకోరు. అహంకారం ఎక్కువైపోయింది, చిల్లర ఎక్కువైపోయింది, ఎక్కడ చూసినా దోచుకోవడం, ఎక్కడ చూసినా అన్యాయంగా మాట్లాడడం. ఏదైనా వైఎస్ఆర్ సింపతి ఉంటే వాడి మీద ఏ రకంగా వాడిని బైండ్ ఓవర్ చేయాలి, ఏ రకంగా వాడి మీద కక్ష సాధింపు చేయాలి, ఏ రకంగా పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చి అవమానం చేయాలని ఈ రకం ఈ పథకాలు రచిస్తున్నారు తప్ప రైతులను కానీ, స్త్రీలను కానీ, మరి ఎస్సీ ఎస్టీ బీసీలను కానీ, మిగతా వాళ్ళని కానీ ఎక్కడైనా మీరు ఆదుకున్నది ఉందా? నిలువెత్తిన మోసం చేశారు నిరుద్యోగులకి. ఇంతవరకు ఏం వాళ్ళ గురించి ఆలోచన లేదు. ఈ రకంగా ప్రభుత్వం పోతుంది. గుణపాఠం చెప్పేదానికి ప్రజలు ఎప్పుడెప్పుడైనా ముందు రోజు చిన్న పిలిపిస్తే వెంకటగిరి కాన్స్టిట్యూన్సీ నుంచి కానీ, అందుబాటులో ఉన్న మూడు మండలాల నుంచి, అట్లాగే గూడూరు కాన్స్టిట్యూన్సీ రైతులందరూ, పార్టీ ముఖ్యమైన నాయకులందరూ కదలి వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగున్న విషయాన్ని తెలియజేసేందుకు వాళ్ళందరూ రావడం కూడా నిజంగా వారి ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఇదే రకంగా ప్రజా పోరాటం సాగిద్దాం. మనం ఎప్పుడు ప్రజల పక్షాన ఉందాం. పెద్దలు చెప్పినట్టుగా కేసులకు భయపడేది లేదు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. మేము మాత్రం ప్రజల సంక్షేమం కోసం మా ప్రీతం నాయకుల ఆలోచనలు ఏ రకంగా ప్రజలకి అండగా ఉండాలో ఆ వాతావరణంలో ముందుకు వెళ్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు.